మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి యాభై తొమ్మిది కోట్లు, రెవెన్యూకు రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై నాలుగు, మూలధన వ్యయం ముప్పై మూడు లక్షల నాలుగు వందల ఎనభై ఆరు, ద్రవ్యలోటు నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు, రెవెన్యూ మిగులు రెండు వందల తొంభై ఏడు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద పంచాయతీరాజ్ కు గ్రామీణాభివృద్ధి కింద ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, సాగునీటి రంగంకు ఇరవై రెండు వేల మూడు వందల ఒకటి, ప్రాథమిక విద్యకు పదిహేడు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధికి పదిహేను వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు అంటూ బడ్జెట్ వేసుకొని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి యాభై తొమ్మిది కోట్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ వివిధ సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ పది లక్షల కోట్ల కేటాయింపు, ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల నీటిపారుదల ప్రాజెక్టులకు పెద్దపీట, ఆరు గ్యారంటీలకు రూపాయలు నలభై ఏడు వేల ఒక వంద అరవై ఏడు కోట్లు, గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాధాన్యం, రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి, పన్నుల రాబడి ఇరవై నాలుగు శాతం పెరుగుదల బడ్జెట్ అంచనా అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద అన్ని వర్గాలకు మోసం అంటూ కేసీఆర్ కాక మొదలు పెట్టిండు. ఇది రైతు శత్రు ప్రభుత్వం, వాస్తవానికి దూరంగా బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వంపై కేసీఆర్ ధ్వజం, ఎన్నికల తర్వాత అసెంబ్లీలోకి తొలిసారి. నిన్న కాక తొలిసారిగా అసెంబ్లీ బడ్జెట్ లో నిన్న అడుగు పెట్టడం జరిగింది. ఇదే స్పీడ్ తో, ఇదే దుంకుడుతో కాక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ప్రతిసారి అసెంబ్లీకి రావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. కాక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని అన్ని వర్గాలను మోసం చేసింది అని, అందరినీ వెన్నుపోటు పొడిచిందని భారత అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమయ్యారు. బడ్జెట్ ను చూస్తుంటే అంటూ మిగతాది మూడో పేజీలో వార్త ఉన్నది. ఇక కాక మొత్తం మీద నిన్న వచ్చి ఇక ఇది లేదు అది లేదు అని చెప్పిన మొత్తం మీద వందకు వంద శాతం ప్రతిపక్ష హోదాని కాక తూచా తప్పకుండా పాటిస్తారని తెలంగాణ ప్రజలు ఆశిస్తున్నారు. కాక హామీల అమలుపై చిత్తశుద్ధి ఏంటి? భాజపా ప్రతిపక్ష నేత మహేశ్వర్ రెడ్డి బడ్జెట్లో అప్పులు మినహా అభివృద్ధి లేనిదని వ్యాఖ్య అంటూ పదిహేనో పేజీలోని వార్త ఇది. అప్పులపై ఆందోళన, తొమ్మిదేళ్లలో తలసరి రాష్ట్ర రుణభారం ఎనిమిది పాయింట్ ఏడు పెరుగుదల, సామాజిక ఆర్థిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు వెల్లడి, అన్నదాతలకు అందలం అంటూ వార్త చేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రాధాన్యత ప్రాజెక్టులకే నిధులు, విద్యాశాఖకు గత కం గతం కంటే రూపాయలు రెండు వేల ఒక వంద తొంభై తొమ్మిది కోట్లు అధి అధికంగా సొమ్ములు, బడ్జెట్ ప్రత్యేక కథనాలు రెండు ఐదు ఆరు ఏడు ఎనిమిది పేజీల్లో అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రూపాయి వెయ్యి కోట్లతో రక్షణ రంగం ఉత్పత్తులు, వేమ్ టెక్నాలజీస్ పెట్టుబడి, మంత్రి శ్రీధర్ బాబు సంస్థ ప్రతినిధుల భేటీ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. రైతుల జీవితాలతో చెలగాటం వద్దు అంటూ కేటీఆర్ కాక, జలాశయాలు నింపి భరోసా కల్పించండి కేటీఆర్. పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి దిగువ మానేరు డ్యాం పరిశీలన అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండో పేజీలోని వార్త ఇది. నేడో రేపో మరో తొమ్మిది వేల బీటెక్ సీట్లు, కసరత్తు పూర్తి చేసిన విద్యాశాఖ, నేటి నుంచి ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ అంటూ పదిహేనో పేజీలోని వార్త ఇది కూడా. గనులు ఖనిజాలు భూములపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలదే, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు అంటూ పదహారో పేజీలోని వార్త ఇది. పుణ్యజలం ఇలా కలుషితం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రేమ నగరిలో విశ్వ క్రీడ ప్రారంభం అంటూ వార్త వేసింది ఇక్కడ. ప్యారిస్ ఒలింపిక్ నేడే ఆరంభం అంటూ ఛాంపియన్లో వేసింది ఈ వార్త. మొత్తం మీద బడ్జెట్ తెలంగాణ బడ్జెట్ అన్ని వర్గాలకు న్యాయం చేసింది అంటూ రేవంత్ రెడ్డి సర్కారు చెప్తుంది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.